ఇప్ప చెట్టు తెలుసు, ఇప్పసారా తెలుసు. కానీ ఇప్ప పువ్వుతో తయారు చేసే లడ్డూ ఒకటి ఉందనే విషయం ఎంతమందికి తెలుసు? అది బలవర్ధకమైన ఆహారమని మరెంతమందికి గుర్తు? నిజం చెప్పాలంటే ఆ విషయమే ఎవరికీ తెలీదు. కానీ ఇటీవల దేశ ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్లో ఇప్ప పువ్వు లడ్డు అనగానే దేశ ప్రజల చూపు దానివైపు మళ్ళింది. ఇప్ప పువ్వు లడ్డా అదెలా ఉంటుంది? ఎక్కడ లభిస్తుంది? రుచికరమైందేనా? దాని ప్రాధాన్యత ఏంటి? ప్రత్యేకతలు తెలుసుకోవాలి అని వెతకటం మొదలుపెట్టారు భారతీయులు. మరి ఆదిలాబాద్ జిల్లాలో తయారయ్యే ఆ లడ్డూల గురించి ప్రధానమంత్రి ఎందుకు ప్రస్తావించారు? అవి ఎలా తయారవుతాయి? వాటితో కలిగే లబ్ధి ఏమిటి? ఆరోగ్యపరంగా ఒనగూరే ప్రయోజనం ఏంటి?
సహజంగానే అటవీ ప్రాంతంలో ఇప్ప చెట్టు నుంచి రాలిపడే ఇప్ప పువ్వు ఆర్థికంగా వెనకబడిన ఆదివాసీల ఆకలి తీర్చే పంచభక్ష పరమాన్నంగా ప్రసిద్ధి చెందింది. ప్రధానంగా గర్భిణీలు, రక్తహీనతతో బాధపడే వారికి ఇప్ప పువ్వును ఆహారంగా ఇస్తే అద్భుతమైన ఔషధంగా పనిచేస్తుంది. అటవీ ప్రాంతాల్లో పువ్వును సేకరించిన ఆదివాసీలు ఇళ్ల ముందు ఆరబోసుకుని ఎండబెట్టి ఆహారంగా తీసుకోవటం ఆనవాయితీగా వస్తోంది.
Telangana के आदिलाबाद जिले में भी दो बहनों ने महुआ के फूलों से नया एक्सपेरिमेंट किया है। वो इनसे तरह तरह के पकवान बनाती हैं, जिन्हें लोग बहुत पसंद करते हैं। उनके पकवानों में आदिवासी संस्कृति की मिठास भी है।
అలా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీ గూడేలకు పరిమితమైన ఇప్ప పువ్వు ప్రాధాన్యతను తొలుత రెండు వేల పద్దెనిమిది మే నెలలో నాటి కలెక్టర్ దివ్య దేవరాజన్ గుర్తించారు. ఉట్నూరు మండలం లక్షెట్టిపేటలో ఇప్ప పువ్వు పండుగ పేరిట ఓ వేడుక నిర్వహించారు. ఆమె పిలుపుతో ఇప్ప పువ్వుతో తయారు చేసిన పదిహేడు రకాల వంటకాల్లో లడ్డూ ఒకటిగా నిలిచింది. ఆ లడ్డూను కేవలం సంప్రదాయ ఆహారంగానే పరిమితం చేయకుండా మార్కెటింగ్ వెసులుబాటు కల్పిస్తే ఆదివాసీలను ప్రోత్సహించినట్లవుతుందని అమలు చేశారు. ఏజెన్సీ ప్రాంతాల్లో రక్తహీనతను తగ్గించేందుకు ఇప్పపువ్వు లడ్డూ దోహదపడుతుందని కలెక్టర్ దివ్య దేవరాజన్ ఆలోచన చేసింది. అలా ఔత్సాహిక ఆదివాసీలను ప్రోత్సహించటంతో ఇప్పపువ్వుల లడ్డూ తయారీకి నాంది పలికినట్లయింది.
సరే, ఇది ఆదివాసీలు మాత్రమే తింటున్నారు కదా, దాంట్లో ఏముంది అని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్లో చెక్ చేస్తే ఒక ఉసిరికాయకున్న మంచితనం మన ఇప్ప పువ్వుకి కూడా ఉన్నది అని వాళ్ళు చెప్పడం జరిగింది. సో మీరు ఆదివాసీ ప్రాంతంలో ఎక్కువ చూస్తే రక్తహీనత అనేది అక్కడ పెద్ద ప్రాబ్లం ఉంటుంది. దానికి ఇక్కడ దీంట్లో ఐరన్ ఉంది, విటమిన్ సి ఉంది, సో దీన్ని కూడా ఎందుకు ఉపయోగం చేయకూడదు అని చూస్తే వాళ్ళు జావాల తాగుతారు, అవన్నీ వాళ్ళు తీసుకుంటారు, కానీ అది సీజన్కి మట్టు మాత్రమే అది ఉపయోగం ఉంటుంది. సో సీజన్కి తర్వాత ఏం చేయాలని చూస్తే పక్కన మహారాష్ట్ర రాష్ట్రంలో కొలామ్స్ వాళ్ళు దీన్ని లడ్డు అలాగా చేసి పెద్ద మార్కెట్ అలాగా చేస్తున్నారని విన్నాం. సో మన మహిళల్ని అటు పంపించి వాళ్ళు ఇప్ప పువ్వులో లడ్డు ఎలా చేసుకోవాలని నేర్చుకున్నారు. ఈ నేర్చుకున్న తర్వాత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి అక్కడ ఐటీడీఏ ఆధ్వర్యంలో ఒక షెడ్ని కన్వర్ట్ చేస్తూ అప్పటి నుంచి వాళ్ళు ఇప్ప లడ్డులు చేస్తున్నారు.
కలెక్టర్ ప్రోత్సాహం ఆదివాసీ మహిళల్లోనూ ఆలోచన రేకెత్తించింది. బాగుబాయ్ అనే మహిళా అధ్యక్షురాలిగా పన్నెండు మంది ఆదివాసీ మహిళలతో రెండు వేల పంతొమ్మిదిలో భీంబాయ్ ఆదివాసీ మహిళా సహకార సంఘం ఏర్పాటైంది. మహారాష్ట్రలోని యావత్మాల్ జిల్లా జల్కా గ్రామంలో మూడు రోజులు పర్యటించి లడ్డూ తయారు చేసే విధానాలను పరిశీలించిన సహకార సంఘం అదే ఏడాది ఉట్నూరు కేంద్రంగా ఉత్పత్తుల తయారీకి శ్రీకారం చుట్టింది. లడ్డూల తయారీ అంతా శాస్త్రీయ ప్రమాణాలతో జరుగుతోంది. పల్లీలు, నువ్వులు, కాజూలు, కిస్మిస్లు, బాదాంలతో గ్రైండ్ చేశాక బెల్లం పానకం మిశ్రమంతో లడ్డూ తయారవుతోంది. ఒక కిలో లడ్డూల తయారీకి ఐదు వందల గ్రాముల వరకు ఇప్ప పువ్వు, మరో ఐదు వందల గ్రాముల వరకు మిగిలిన దినుసులను వినియోగిస్తారు. ఇవి తీసుకున్న వారిలో రక్తహీనత తొలగిపోతోందని, గర్భిణీలకైతే బలవర్ధక ఆహారంగా పనిచేస్తోందని హైదరాబాద్లోని National Institute of Nutrition N I N ధృవీకరించింది.
నరేంద్ర మోడీ మాకు ప్రధానమంత్రి యాది చేసిన దానికి చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా మా లడ్డు ఇంకా వేరే వేరే దేశం కూడా వెళ్ళిపోతుందని మేము అనుకుంటున్నాము. కానీ మాకు రేటు గిట్టుబడి లేదు. గవర్నమెంటు హాస్టల్లాక హాస్టల్లాగా తీసుకుంటుంది, కానీ మా చేసే విధంగా అంటే చేసే రేటు ఎక్కువ అవుతుంది, అమ్మే రేటు తక్కువ అవుతుంది. అది కొంచెం బాధగా ఉంది.
తయారు కూడా మూడు వందలే, అమ్ముడు కూడా మూడు వందలని ఇంకా రేటు పెంచితే బాగుంటుంది కోరుకు. మేము ఎక్కడెక్కడ హాస్టల్కి ఇవ్వాలంటే మేము ఆటో కిరాయి మే మాదే, బస్సు కిరాయి మాదే, కాబట్టి ఇంకా గిట్టుబడి లేదు. అది నా ఆరు వందల కేజీ అమ్మితే ఇంకా మేము గిట్టుబడి అవుతుంది కావచ్చు, మేము పన్నెండు మంది కూడా ఇంకా కడుపు నిండుతుంది కావచ్చు అని మేము కూడా అందరూ కూలీ చేసి బతికే వాళ్ళం. ఆ ఆకలి ఇంకా మాకు తక్కువ కాలేదని గవర్నమెంట్ కూడా మాకు గుర్తిస్తే చాలా ధన్యవాదాలని నేను గుర్తిస్తున్నాను.
ఆదివాసీలంటే పెద్దగా లాభాపేక్ష లేకుండా పనిచేస్తారనే పేరుంది. ఇప్పపువ్వు లడ్డూలోనూ అలాగే ఉంది. దివ్య దేవరాజన్ ఉన్నప్పుడు లడ్డూ తయారీ పరిశ్రమ ఏర్పాటుకు పెట్టుబడి సాయం కోసం పద్నాలుగు లక్షల రూపాయలు కేటాయించారు. అందులో పదకొండు లక్షలతో ఉట్నూరు క్రాస్ రోడ్డు సమీపంలో శిథిలావస్థకు చేరుకున్న ఈ గిడ్డంగికి మరమ్మతులు చేసుకోవటం, కిచెన్ ఏర్పాటు, ఇతర సామాగ్రికి వెచ్చించాల్సి వచ్చింది. మిగిలిన మూడు లక్షలతో నెలకు క్వింటాల వరకు లడ్డూలు తయారు చేస్తే ఎలాంటి లాభం రాలేదు. అదే సమయంలో కరోనా రావటంతో రెండేళ్లు పరిశ్రమ మూతపడింది. తిరిగి రెండు వేల ఇరవై మూడులో మళ్లీ ప్రారంభించగా రోజుకు నూట ముప్పై కిలోల లడ్డూలు తయారు చేస్తున్నారు. అందులో వంద కిలోలను కిలోకు మూడు వందల చొప్పున ఉట్నూరు ఐటీడీఏ ద్వారా అరవై ఆశ్రమ పాఠశాలలకు సరఫరా చేస్తోంది. మిగిలిన ముప్పై కిలోలను కిలోకు నాలుగు వందల రూపాయల చొప్పున బహిరంగ మార్కెట్లో విక్రయిస్తున్నారు. ముడి సరుకు కొనుగోలు, పన్నెండు మంది మహిళల వేతనాలు, రవాణా, ప్యాకింగ్ ఖర్చులు కిలోకి రెండు వందల అరవై రూపాయలు ఖర్చవుతుంటే వచ్చేది మూడు వందల రూపాయలు మాత్రమే. అంటే కేవలం నలభై రూపాయలు కూడా మిగులుబాటు కావటం లేదని ఆదివాసీ మహిళలు చెబుతున్నారు.
ఈడ మా కడుపు నిండకపోతే మా పిల్లగాళ్ళు ఏమో ఈ అమ్మ ఈ పని చేస్తున్నావు, ఏ ఏ సరిపోతలేవు అమ్మ గింత దూరం పోయి అంటారు. ఏ అయితే పిల్ల మాకు పిఓ మేడము మా కడుపుకు చూడాలి, మాకు రాకట పోకట బాగా ఆపత అవుతుంది. ఏ మాకు ఊరే ఉన్నది, మళ్ళా ఏ వర్షాకాలం వస్తే మేము ఎట్లా రావాలి, ఎట్లా పోవాలి, అది కూడా పిఓ మేడము మమ్మల్ని చూడాలి సార్. మాకు కొద్దిగా మాకు సాయము చేస్తే మాకు బాగా చాలా మంచిగా అనిపిస్తుంది.
ఆదివాసీ గిరిజనుల సంక్షేమమే లక్ష్యంగా ఏర్పడ్డ ఉట్నూరు ఐటీడీఏ అధికార యంత్రాంగం ఇప్పపువ్వు లడ్డూల తయారీకి ప్రాధాన్యత ఇవ్వడం లేదనేది ఓ ఆరోపణ. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నూట ముప్పై నాలుగు ఆశ్రమ పాఠశాలలతో పాటు అంగన్వాడీ కేంద్రాలకు పంపిణీ చేసేలా విధానపరమైన నిర్ణయం తీసుకోవటానికి ఆస్కారం ఉన్నప్పటికీ అధికారులు ఆసక్తి చూపడం లేదు. అమ్మకాల కోసం అవుట్లెట్ల ఏర్పాటు, ఐటీడీఏ ఆర్థిక సాయం, ఇప్పపువ్వు సేకరణకు యువతకు శిక్షణ, మార్కెటింగ్ సౌకర్యం, అమ్మకాలకు వెసులుబాటుగా వంద గ్రాములు, రెండు వందల యాభై గ్రాములు, ఐదు వందల గ్రాములు కిలో ప్యాకింగ్ చేసేలా ప్రోత్సహిస్తే సంస్థ మరింత వృద్ధిలోకి వస్తుందని నిర్వాహకులు చెబుతున్నారు.
సో దీనివల్ల మనకు ఈ ఇప్ప పువ్వు యొక్క పౌష్టిక ఆహారం ఎంతో విలువైనది. దీన్ని కనుక మనం ఆరు వందలు ఏడు వందల రూపాయలు కిలో ఇస్తే దానిలో ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం స్వీట్ హౌస్లో పోతాం, స్వీట్ హౌస్లో పోయి బర్ఫీ కొంటాము, లేకపోతే పేడ కొంటాము. అది ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు వెయ్యి రూపాయలు కిలో దొరుకుతుంది. దాంట్లో ఉండే పౌష్టిక పోషకాహారాలు ఎంత ఉన్నాయో తెలియదు, కానీ మన ఇప్ప పువ్వులు ఉన్నటువంటి పోషకాహారాలు దేశంలో ఉన్నటువంటి ఏ ఫలంలో చూసినా అంత అంత పోషక విలువలు లేవు, ఈ పువ్వులో ఉన్నాయి. ఈ పువ్వు యొక్క ప- పదార్థం ద్వారా మనం ల- లడ్డు చేసినప్పుడు కనీస మద్దతు ధర ఆరు వందల రూపాయల కిలో కనుక తీసుకుంటే మన యొక్క మహిళలు బాగుపడతారు, మా యొక్క సిబ్బంది బాగుపడతారు, అవి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు, తర్వాత గి- ఆ, ప్రజలు, ముఖ్యంగా వాళ్ళ యొక్క పౌష్టిక లోపం కూడా మంచిగా కుదరబడుతుంది అని చెప్పేసి నేను చెప్తున్నాను.
ఆరేడేళ్ల కిందట నాటి కలెక్టర్ దివ్య మాటకు కట్టుబడి ఇప్పటికీ ఎన్నో కష్టాలకు ఓర్చి అంకిత భావంతో పనిచేస్తున్న ఆదివాసీలకు అధికారులు చేదోడు వాదోడుగా నిలిస్తే లడ్డూల మార్కెటింగ్ గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలకు తరలించే రవాణా ఛార్జీలు సైతం అధికారులు ఇవ్వకపోవటం విస్మయానికి గురిచేస్తోందని నిర్వాహకులు అంటున్నారు.
ఆకలి బాధను అర్థం చేసుకొని బతుకుదెరువును చూపిస్తే మానవత్వం అవుతుంది. అదే ఆకలి బాధను మనకెందుకు లేని ఎవరి దారిన వారు వెళ్ళిపోతుంటే సామాజిక స్పృహ లేనట్లు అవుతుంది. ఆదివాసీల సంక్షేమమే ధ్యేయంగా ఏర్పడిన ఐటీడీఏ ఇప్ప పువ్వు తయారీని ప్రోత్సహిస్తే అధికారులు బాధ్యతాయుతంగా పనిచేసినట్లు ఉంటుంది. లేదంట్లయితే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మెచ్చుకున్న పట్టించుకోలేదనే అపవాదును మూటగట్టుకున్నట్లు అవుతుంది. ఉట్నూరు నుంచి కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV News, ఆదిలాబాద్.